అల్పాహారంగా అన్నం తినొచ్చా? తింటే ఏం జరుగుతుంది? చాలా మందికి ఈ డౌట్ వచ్చే ఉంటుంది. ఇప్పుడంటే టిఫిన్లొచ్చాయి. కానీ పూర్వం అయితే ఉదయం అన్నమే తినేవారు. ఇంట్లో ఉండే కొందరు పెద్దవాళ్లు ఇప్పటికీ ఉదయం అన్నం తింటూ ఉంటారు. గంజన్నం, మజ్జిగ అన్నం ఇలా తమకు నచ్చినట్లు అన్నం తింటూ ఉంటారు. ఉదయం పూట breakfast గా అన్నం తినడం చాలా మంచిది. ఎందుకంటే ఇది శక్తివంతమైంది, శరీరాన్ని చురుకుగా ఉంచుతుంది. ఇందులో కార్బోహైడ్రేట్లు ఎక్కువగా ఉంటాయి. బీన్స్, క్యారెట్లు, బచ్చలి కూర, బఠానీలు వంటి కూరగాయలు యాడ్ చేసుకుని తింటే ఇది మరింత ప్రయోజనకరం అంటున్నారు నిపుణులు. అయితే ఉదయం పూట అన్నం మితంగా తినాలంటున్నారు. ఒకవేళ ఎక్కువగా తింటే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఉదయం అన్నం తినటం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు అనేవి పెరుగుతాయి. దీనివల్ల మధుమేహం వచ్చే ఛాన్స్ ఉంది. అయితే ఇది మీరు ఎంచుకునే బియ్యాన్ని బట్టి కూడా ఉంటుంది. అలాగే వెనిగర్ లేదా కొబ్బరి నూనెతో తయారు చేసిన అన్నం తినడం వల్ల జీర్ణక్రియ మరింత నెమ్మదించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఉదయం అన్నం తినాలి అనుకుంటే మితంగా తీసుకుంటే చాలా మంచిది. బరువు తగ్గాలి అనుకునేవారు కూడా breakfast గా అన్నాన్ని తీసుకోకూడదు. మితంగా తీసుకుంటే పర్వాలేదు, కానీ ఎక్కువ తింటే మాత్రం బరువు పెరుగుతారు. దీనికి కారణం అన్నంలో కార్బోహైడ్రేట్లు ఎక్కువగా ఉంటాయి. అయితే అన్నం తినని వారు తినేవారి కంటే ఎక్కువ బరువు తగ్గుతున్నట్లు ఓ అధ్యయనంలో తేలింది. ఎందుకంటే బియ్యం తక్కువ కొవ్వు, చక్కెర, సోడియం ఉన్న ఆహారం. కాబట్టి బరువు తగ్గాలి అనుకునేవారు తక్కువ మోతాదులో అన్నం తీసుకోవచ్చు. ఉదయం అల్పాహారంగా అన్నం తినటం వల్ల జీర్ణక్రియకు, ఆరోగ్యానికి మేలు చేస్తుంది. అంతేకాకుండా సులభంగా జీర్ణమవుతుంది. అదేవిధంగా అతిసారం వంటి సమస్యను కూడా తగ్గిస్తుంది. అలాగే పేగులో ప్రయోజనకరమైన బ్యాక్టీరియాను పెంచడానికి హెల్ప్ చేస్తుంది. ఎలాంటి సందేహాలు లేకుండా అన్నాన్ని breakfast గా తీసుకోవచ్చు. మరీ ఎక్కువ మోతాదులో కాకుండా మితంగా తీసుకుంటే చాలా మంచిది. ఉదయం, మధ్యాహ్నం అన్నం తినేవారు రాత్రి భోజనం చేయటం మానేస్తే బెటర్. ఈ విషయాలన్నీ కేవలం అవగాహన కోసం మాత్రమే. మీరు వీటిని అనుసరించే ముందు నిపుణులను సంప్రదించాలి.